Telangana లో రెండు వేల ఇరవై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అధికార పార్టీ అయిన BRS ఓటమి పాలైన విషయం తెలిసిందే. అయితే ఇప్పటికే ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వైపు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువా కూడా కప్పుకున్నారు. ఇంకా రానున్న రోజుల్లో BRS పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు జంప్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ జంపింగ్ల పైన ఇంతవరకు అధినేత KCR అయితే స్పందించలేదు. కానీ ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR మాత్రం పార్టీ ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేలపైన ఫైర్ అయ్యారు. దీనిపైన సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తామని తెలిపారు. అయితే ఇప్పటికే పీకల్లోతు కష్టాల్లో ఉన్న BRS పార్టీకి ఆ పార్టీ అధినేత KCR మరో షాక్ తగిలింది. తెలంగాణ ఉద్యమ సమయంలో రైల్ రోకోను పిలుపునిచ్చారంటూ KCR పై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధ్యక్షుడు KCR సోమవారం High courtను ఆశ్రయించారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమ సమయంలో రైల్ రోకోకు సందర్భంగా తనపై నమోదైన కేసు విషయంలో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. ప్రజాప్రతినిధుల కోర్టులో తనపై ఉన్న కేసును కొట్టివేయాలని High courtను కోరారు. తెలంగాణ రాష్ట్ర సమయంలో ఆనాడు ఉద్యమంలో భాగంగా రెండు వేల పదకొండు అక్టోబర్లో రైలు రోకోకు KCR పిలుపునిచ్చారంటూ Malkajgiri పోలీసులు కోర్టుకు నివేదిక పంపించారు. దీంతో పలు రైళ్ల రాకపోకలకు రైల్వే ఉద్యోగులకు ఆటంకం కలిగించారని పేర్కొన్నారు. దీనిపైన స్పందించిన KCR తాను ఎలాంటి రైలు రోకోకు పిలుపునివ్వలేదని పిటిషన్లో తెలిపారు. ఎవరో ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కేసులు ఎలా నమోదు చేశారని KCR ప్రశ్నించారు. ఇక రైలు రోకోకు ఘటన మూడేళ్ల తర్వాతకు తెలంగాణ ఏర్పడిందని, ఈ కేసుకు ఎలాంటి బలం లేదని ఆయన తెలిపారు.